పతివ్రతాస్వరూపిణిగా ఆమె రాముణ్ణి ఉపాసన చేసింది. ఆ రాముడు లేకపోతే ఆమెకి కష్టం, రాముడు పక్కనుంటే భౌతికమైన ఎంత కష్టమో ఆమెకి కష్టము కాదు. అక్కడ ఆమె పరదేవతగా తాను ఏదో సృజించి తీసుకొచ్చి ఇవ్వదు. ఎందుకంటే తాను నరుడిగా రాముడు ఉన్నాడు కాబట్టి అటువంటి పని సీతమ్మ చేస్తే రాముడు ఒప్పుకోడు. అందుకని సీతమ్మ ఎక్కడా కూడా కొత్తగా ఏవీ తెచ్చి ఇవ్వడానికి ఉండదు. నరుడిగా రాముడు ఏ కష్టాలు పడుతున్నాడో ఆ కష్టాలు ఆయనతో కలిసి పంచుకుని కష్టం కాదని శాంతి పొందేటట్టుగా చేస్తూ ఉంటుంది. అంటే సమాజానికి అంతటికీ కూడా దాంపత్య జీవితంలో ఒక గొప్ప ఉదాహరణగా నిలబడింది సీతమ్మ. అందుకే రామాయణంలో మీకు ఆ మనసులోనే సీతమ్మ ఉంది, సీతమ్మ మనసులోనే రాముడు ఉన్నాడు. నిజంగా వీళ్ళిద్దరూ విడివిడిగా ఉండుంటే వీళ్ళు ఒక్క క్షణం బ్రతకరు, అంత అన్యోన్య దాంపత్యం ఇది అన్నాడు. అందుకే ఇప్పటికీ వివాహం చేస్తే సీతారాములలా దంపతులు బ్రతకాలని శుభలేఖ మీద వాళ్ళ యొక్క చిత్రపటమే వెయ్యమని చెప్తారు. జానక్యాహ కమలామలాంజలి పుటేయాహ పద్మరాగాయితాహ న్యస్తారాఘవ మస్తకీచ విలసత్కుంద ప్రసూనాయితాహ స్రస్తా శ్యామల కాయకాంతి కలితా యాయింద్ర నీలాయితాహ ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాహ అని. అంత గొప్ప దాంపత్యం, అంత గొప్ప శాంతి స్థానం, అంతగా రాముణ్ణి అనుగమించినటువంటి పతివ్రత. అదే సమయంలో ఆమె పైకి చాలా భయవిహ్వలైనట్లుగా కనపడుతుంటుంది. రామాయణ కథలో మీరు మామూలుగా రామాయణం చదువుకుంటూ వెళ్ళిపోతున్నారనుకోండి, సీతమ్మ ఎంత కష్టపడుతోందో, సీతమ్మ ఎంత బాధపడుతోందో, సీతమ్మ ఎంత ఏడుస్తోందో అని అనిపిస్తుంది. కానీ ఆమె పతివ్రతగా పరదేవతగా మాయామానుష స్వరూపిణి రావణుని యందు, మాయామానుష స్వరూపిణి హనుమయందు ఆ తత్వాన్ని అక్కడ చూపిస్తూ ఉంటుంది. పాతివ్రత్యం అంతే, అలాగే ఉంటుంది ఇప్పుడు. కానీ ఈ మాయామానుష స్వరూపం ఉంటుందే, ఈ మాయాస్వరూపంగా ప్రవర్తించడం మీకు రామాయణంలో హనుమయందు మళ్ళీ రావణుని యందు ప్రస్ఫుటంగా తెలిసిపోతుంటాయి. ఎందుకు తెలుస్తాయి అని మీరు అన్నారనుకోండి, హనుమ సుందరకాండలో సీతమ్మని అన్వేషించడానికి లంకాపట్టణం అంతా వెతికేశారు. చతురంగుళమత్రోపి నావకాశస్య విద్యతే రావణాంతఃపురే తస్మిన్ ఎంకపిర్నజగాయ సహా అన్నారు. నాలుగు అంగుళాలు విడిచిపెట్టకుండా లంకాపట్టణం అంతా వెతికాను, నాకు సీతమ్మ కనపడలేదు.
అన్న తర్వాత ఆయనకు ఒక విషయం జ్ఞాపకానికి వచ్చింది. భక్తి ఎక్కడ ఉందో అక్కడ వచ్చిన తడబాటు మళ్ళీ ఈశ్వరుడు బుద్ధి రూపంలో దిద్దుతాడు. సరస్వతి అనుగ్రహంగా దిద్దబడాలి. హనుమకి జ్ఞాపకానికి వచ్చింది, నేను బయలుదేరినప్పుడు సీతమ్మకి నమస్కరించలేదు. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, ఇప్పుడు నమస్కరించాలి. జనక మహారాజు గారు భూమిని దున్నినప్పుడు నాకు సీతమ్మ లభిస్తుందని దున్నలేదు. ఆమె దివు క్రీడిస్తుంది, ప్రకాశిస్తుంది. ఆమె అట్లా కనపడింది, నేను నీకు కూతురునంది. జనక మహారాజు గారు సీతమ్మ తండ్రి అన్న కీర్తి జనకుడికి ఇచ్చింది తప్ప జనకుడు ఇక్కడ భూమిని దున్నితే నాకు సీతమ్మ దొరుకుతుందని దున్నలా యజ్ఞం కోసం దున్నాడు. నేను వెతికితే దొరకడం ఏమిటి? ఆమె నాకు దర్శనమిచ్చి సీతమ్మను హనుమ జాడ కనిపెట్టినారు అన్న కీర్తిని ఇవ్వాలనుకుంటే నాకు దర్శనమిస్తుంది. కాబట్టి అమ్మా నీకు నమస్కారం చేస్తున్నాను, నాకు కనపడవు. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. ఇప్పుడు ఆయన నమస్కారం చేసి కళ్ళు తెరవగానే మరి నాలుగు అంగుళాలు విడిచిపెట్టకుండా వెతికానన్నారుగా. అంటే మీరు చూడండి, ఒక్కొక్కసారి తను వేసుకోవలసిన ఏడెనిమిది మాత్రలు అక్కడే పెట్టుకుంటాడు. పెట్టుకుని అప్పుడు వేసుకోవలసిన మాత్ర తనకు కనపడదు. అది ఎక్కడ పెట్టేశాను నేను కానీ ప్రవచనానికి తీసుకెళ్తే ఏమన్నా పట్టుకెళ్ళానా, అక్కడ పలహారం చేయలేదుగా నేను పట్టుకెళ్ళడానికి, మరి ఎక్కడ పోయింది ఇప్పుడు ఆ మాత్ర అని వెతుకుతూ వెంటనే గుర్తొచ్చేవాళ్ళు ఎవరు, ఏమాయ్ ఎక్కడన్నా పెట్టేశానా ఏమిటంటే ఆవిడ వచ్చి చూసి ఇక్కడే ఉంది కదండి అంటాడు. అంటే ఆవిడకి ఆయన ఏది చూడడో తెలుసు. ఓ కాగితం మీద పెడతాడు, అది ఇలా ఇలా అని మాత్ర తీస్తాడు. అది ఓ పక్కకి ఎక్కడో కాగితంలో పోతుంది, ఆ కాగితం రంగులో కలిసిపోతే ఇక దాన్ని పట్టించుకోడు, ఇక్కడ ఎదురుగుండా ఉన్నవే చూస్తూ ఉంటాడు. ఈయన బలం బలహీనతలు ఆవిడికి తెలుసు, ప్రస్థానం చేస్తుంది కదా, అందుకని ఆవిడ ఆ పక్కకి వెతికి ఇక్కడే ఉందంటాడు. అప్పుడు తీసుకుని వేసుకుని నువ్వు లేకపోతే నా బతుకేమిటో అంటూ ఉంటాడు. ఆమె ఏం చేస్తుంటుంది అంటే ఎప్పుడూ ఆయనని అనుగమిస్తూ ఉంటుంది.